సిస్టర్స్, ఈరోజు నేను మీకు ఒక సింగిల్ కలర్ శారీ చూపించబోతున్నానండి. అది క్వాంటిటీ ఇంత మాత్రమే ఉంది, ఒక థర్టీ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఎక్కువ క్వాంటిటీ అడిగినా కూడా రాలేదు. ఈ పికాక్ డిజైన్ జార్జెట్ మెటీరియల్లో లాంగ్ బ్యాక్ మనం కనకాంబరం కలర్ కాంబినేషన్ శారీ కూడా చూసాము. అవి వంద చీరలా ఏమో వచ్చాయండి, చాలా ఫాస్ట్గా అయితే సేల్ అయిపోయాయి. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇస్తున్నాం సిస్టర్స్. త్రీ నెంబర్స్లో మీరు ఏ నెంబర్కి కాంటాక్ట్ అయినా పర్వాలేదు. త్రీ నెంబర్స్కి Google Pay, PhonePe and Paytm ఉంది. ఓన్లీ స్కానర్ త్రూ మాత్రమే పనిచేస్తుంది. ప్రాసెస్ కూడా చెప్తాను. మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పెట్టండి. పెట్టిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాను అనే మెసేజ్ ఉంటే మాత్రమే మీ శారీ పక్కన పెడతారు. మీ నెంబర్ మీద వాళ్ళు స్కానర్ పంపిస్తారు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మీరు కనుక అమౌంట్ పే చేయకపోతే ఆ శారీ మేము ఇంకెవరికన్నా ఇచ్చేస్తాం. ఎక్కువసేపు మనం దాన్ని స్టాప్ చేసి పెట్టడానికి కష్టం అన్నమాట. ఓకే, ఇప్పుడు నేను శారీ చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి. చాలా బాగుంటుంది. జార్జెట్ మెటీరియల్ అనమాట. మ్యాగ్నెటిక్ జార్జెట్ ఉంటుంది కదా సిస్టర్స్, అది యాక్చువల్గా సేమ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్తో కనుక ఈ శారీ వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నాకు ఎన్ని బ్లౌజులు కుట్టించుకోవాలంటే కష్టం కదా అని చెప్పి నేను కుట్టించలేదు. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ ఇదన్నమాట. Cool and pleasant colour combination అని చెప్పొచ్చు. అలాగే ఈ శారీలో ఫ్రంట్ పార్ట్లో వచ్చేలాగా నేను ఒక పికాక్ని డిజైన్ చేసుకున్నాను. అంటే దాంట్లోనే వచ్చింది, నేను కట్టుకునేటప్పుడు ఇలా వచ్చేలాగా కట్టుకున్నాను అనమాట. ఒకవేళ ఇన్ కేస్ మీరు ఒక కొంతమంది సిస్టర్స్ ఏంటంటే టూ లేయర్స్ వేసి వదిలేస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా మనకి పికాక్స్ అనేది ఇట్లా ఫ్రంట్ పార్ట్లో వచ్చేస్తాయి. మీకు ఇట్లా షోల్డర్ పార్ట్లో వచ్చేలాగా కట్టుకునేటప్పుడే కొంచెం సెట్ చేసుకోండి. అది ఆ డిజైన్ మనకి ఇట్లా ఈ పార్ట్లో వస్తే బాగుంటుంది అని అన్నట్లుగా మీరు సెట్ చేసుకుని కట్టుకోండి. అలాగే కింద చూసినట్లయితే కనుక మీకు పికాక్స్ అండ్ అంటే కొంచెం షేడెడ్ లాగా కూడా ఒక పికాక్ ఇచ్చారు కదా, కలర్ఫుల్ పికాక్ ఒకటి ఇచ్చారు. చాలా మంచిగా అయితే కనిపిస్తుంది సిస్టర్, చాలా రీజనబుల్ రేట్లో ఉంటుంది. ఇది బ్రాండ్ కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్లో వచ్చినటువంటి పికాక్ అన్నమాట. ఇవి బ్రాండెడ్ శారీస్ అండి. క్వాలిటీ కూడా చాలా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. ఇది యాపిల్ యాపిల్ బ్రాండ్ అన్నమాట. ఇంతకుముందు మనం వీటిలో లైక్ చందేరి టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్లో కూడా తెచ్చాము. చాలా ఫాస్ట్గా అవి కూడా సేల్ అయిపోయాయి. ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత మనం ఆర్డర్ పెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చాయన్నమాట ఈ పికాక్ డిజైన్. యాపిల్ బ్రాండ్లో డిజిటల్ బర్డ్ అని వచ్చింది. ఓకే, క్లాత్ అయితే ఇలా ఉంటుంది. మీకు ఇంకా క్లాత్ దగ్గరగా కూడా చూపిస్తాను. మ్యాగ్నెటిక్ జార్జెట్ క్లాత్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it ఈస్గా అలాగే వచ్చింది. కాకపోతే ఒక ఫైవ్ పర్సెంట్ దానికి దీనికి ఏమన్నా తేడా ఉంటుందేమో కానీ టోటల్గా మనం చూడ్డానికి లుక్ వైజ్ మాత్రం సేమ్ యాజ్ it ఈస్గా వచ్చింది. ఓకే, ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి, వీడియోస్ చూడండి. మన లైవ్ కూడా ఉంటుంది, లైవ్ కూడా చూడండి. మంచి మంచి కలర్స్ అన్నీ కూడా చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనా? Love you all, thank you.